ఈ రోజు నుంచే ఏరే లవర్లు ఏంటి లవర్లు ఏటా కర్రని తీసుకుని వచ్చినావు అనుకో, అయిపోయింది నీకు, అయిపోయింది కదా ఈ రోజుకి అయిపోయింది, ఇంకొండదులే. నాకు లవర్ కావాలని గెంతులు లేకపోతే ఎక్కడి నుంచో కరోనా తీసుకుని వచ్చింది ఈదిలోకి. కోత అంత ఏది కానీ లేదులే. నొప్పుకుందా నొప్పుకుందా?
అమ్మా, నువ్వు ఎందుకు పెట్టేస్తున్నావు?
ఏ
అంత పోయి పెట్టకూడదు అసలు. ఆ పేగులు కలద్దా, ఇప్పుడే కట్టయ్యి పేగులు.
అయినా ఏం లేదు, కడుపులో ఏం లేకపోతే గీరపోవాలి కదా, ముందే కడుపులో ఏం లేదు.
గీర గీర పోతుంది మరీనా.
ఆపరేషన్ చేసామండి, మొత్తానికి అయిపోయింది. మా షాప్ దగ్గర మొత్తం అన్నీ క్లోజ్, చాలా హ్యాపీగా ఉంది. మా వీధిలో మాత్రం ఒక్కటి ఉండిపోయింది. తర్వాత తల్లి పిల్ల బాధ్యత కూడా నాదే. వాటికి అయిపోతే ఈ నాలుగిట్లకి అయిపోతే మనశ్శాంతిగా ఉంటుంది. పింకే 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 పింకే.